జగనన్న జగనన్న జగమంతా నీ భటి జగనన్న జగనన్న జగమంతా నిహితో రాజన్నకు పుత్రుడవు రగితన్నకు జగనన్నా జగనన్నా జగనన్న నీ నిహితోటి రాజన్నకు ప్రతిరూపం రాష్ట్రానికి జగనన్నా జగనన్నా ప్రజలంతా భటి సూర్యుడిలా లా ప్రసరి చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే సంవత్సరాల క్రితం నేను నా బాల్య మిత్రుడుస్తాం రావుతాం ఈ ఊరికొచ్చాను నలభై సంవత్సరాల క్రితం ఈ ఊరి ఎలా వండించి అన్నటువంటిది నాకు కళ్ళలో కట్టినట్టుగా తెలుస్తా ఉంది కానీ నలభై సంవత్సరాల్లో ఇది ఈ విధంగా రూపాంతరం చెందింది ఈ విధంగా అభివృద్ధి చెందింది అంటే నా బాల్యమిత్రుడి కాంట్రిబ్యూషన్ దీంట్లో ఎంతైనా ఉంది నేను నిజంగా నేను గ్రామాల్లో అభివృద్ధి చూశాను కానీ ఇంత మంచి అభివృద్ధిని ఇంత మంచి వాటర్ బాడీస్ కానీ ఆ చెట్ల పెంపకాన్ని కానీ ఈ యొక్క పంచాయతీ కార్యాలయం గానీ ప్రైమరీ హెల్త్ సెంటర్ గాని ఇవన్నీ కూడా అభివృద్ధి చేసినటువంటి ఘనత శ్రీ బీదాం గారిది హై స్కూలు ఇంటర్మీడియట్ కూడా శాంక్షన్ అయిందని చెప్తా ఉన్నారు చాలా చాలా సంతోషంగా ఉంది ప్రతి గ్రామానికి ఒక నాయకుడు అంటే ఒక వ్యక్తి ఒక నాయకుడు ఎలా అవుతాడంటే ఆ ప్రజల గుండెల్లో నిలిచిపోయేలా అభివృద్ధి చేస్తే వాళ్ళ సమస్యలను ఆకలింపు చేసుకుని పరిష్కరిస్తే ఆ ప్రాంతానికి నాయకుడు అవుతాడు అంటే మీ యొక్క నాయకుడిగా రావు ఎదిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని నేను మనం తెలుసుకుంటా ఉన్నా ఇంకా ఈ యొక్క నెల్లూరు అభ్యర్థిగా నేను అభ్య నేను కావలి శాసనసభ్యుడిగా మన ప్రతాపు రామరెడ్డి ప్రతాపిరెడ్డి గారు మేము పోటీ చేస్తా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మన కాటం రెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఒక ఈ యొక్క ప్రాంతంలోనే చెప్తా ఉన్నారు మేము వచ్చేటప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు ఒకప్పుడు నలభై నాలుగు వేల ఎకరాలు ఉన్నటువంటి కుటుంబం పెద్ద కుటుంబం ఆ యొక్క రాజకీయ పరంపర కలిగినటువంటి కుటుంబం ఆయన మనకు బలపరుస్తూ మీ అందరి ముందుకి మేము ఉన్నాం ఆశీస్సుల కోసం మీ యొక్క ఆశీస్సుల కోసం వచ్చి మీరు ఆశీస్సులు ఇస్తే మీకు సేవ చేసుకునేటటువంటి భాగ్యం మీకు ఎలాగైతే రాజ్యసభ సభ్యునిగా రావుకి మీరు అవకాశం ఇచ్చారో అదే రకంగా లోక్సభ సభ్యునిగా నాకు శాసన సభ్యుడిగా రామరెడ్డి ప్రతాప్ రెడ్డి గారికి అవకాశం ఇవ్వాల్సిందిగా మీ అందరినీ ప్రార్థిస్తూ ఉన్నాను నిజంగా ప్రజలకు సేవ చేసే దాంట్లో ఉన్నటువంటి సంతృప్తి మరి ఇంకా దేంట్లో కూడా లేదు అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే ప్రజల అభిమానాన్ని చూరగొన్నప్పుడు కలిగేటటువంటి ఆనందం వేరే ఇంకా ఎంత డబ్బు సంపాదించినా కూడా ఉండదు అన్నటువంటి విషయం నిజంగా నా బాల్య మిత్రుడు ఇంత అభివృద్ధి చేసి అటు పారిశ్రామికంగా అనేక పరిశ్రమలు నెలకొల్పి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పడం కల్పించడం మీ అందరికీ కూడా తలలో నాలుగులా రోజు ఎదగడం చాలా చాలా సంతోషంగా ఉంది అని నేను మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా సహకారంతో నేను లోక్సభ అభ్యర్థిగా సభ గారు రాజ్యసభ సభ్యుడిగా శాసన సభ్యుడిగా ప్రతాప్ రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు మీ యొక్క ప్రాంత అభివృద్ధికి మీ యొక్క సమస్యల పరిష్కారానికి మా వంతు కృషి చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా వచ్చేటప్పుడు రామరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు ఈ ఇక్కడ కొడిపక్కన ఉండేటటువంటి రాముల వారి దేవాలయానికి తిరుమల తిరుపతి దేవస్థానం వారు కోటి ముప్పై లక్షలు శాంక్షన్ చేసి ఆ తర్వాత క్యాన్సిల్ చేశారు అన్నటువంటి విషయం సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను మాట్లాడి ఆ యొక్క కోటి ముప్పై లక్షల రూపాయలు ఏదైతే మంజూరు చేశారో దాన్ని నిధుల విడుదలగా కృషి చేస్తానని హామీ ఇస్తా ఉన్నా ప్రజల సంక్షేమానికి ద్వారా గాని నాన్ డీబీటీ ద్వారా గాని నలభై ఎనిమిది పాయింట్ రెండు కోట్ల రూపాయల వ్యయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత ఐదు సంవత్సరాల్లో చేసింది అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా ఇంకా బీదా మస్తాన్ రావు గారు చేసినటువంటి అభివృద్ధి పనులు ఈ సందర్భంగా మనం ఇక్కడ మననం చేసుకోవాలి చెంబ చెంబన్ ఉప్పు తయారీ సామాజిక వర్గం సాల్ట్ సొసైటీ రోడ్ల నిర్మాణాన్ని ఆయన చేపట్టడం జరిగింది ఇంకా జావాగు సాల్ట్ సొసైటీ రోడ్డు నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది మందికి పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది ఇవ్వరిలపిపో మశానం సరిహద్దు కూడా ఆయన నిర్మించడం జరిగింది పదకొండు లక్షలతో ఇసుకపల్లి ప్రధాన శ్మశానం కూడా నిర్మించారు అన్నటువంటి విషయం చాలా సంతోషకరమైనటువంటి విషయం పది లక్షల ఖర్చుతో ఆదులాపురం ఇసుకపల్లి రోడ్డు నిర్మాణాన్ని కూడా ఆయన చేపట్టడం జరిగింది ఇక ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి పనుల విషయానికి వస్తే ప్రభుత్వం రోడ్లు డ్రైన్ల నిర్మాణానికి ముప్పై ఐదు లక్షల ఎంపీ నిధులని ఆయన కేటాయించడం జరిగింది గ్రామ సచివాలయాలు రైతు భరోసా కేంద్రాల ఏర్పాటుకి ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి మా బీదా రావు గారు నాడు నేడు పథకం కింద ఒక హై స్కూల్కి కొత్త హంగుల కోసం సృష్టించి కొత్త హంగులు తీసుకొచ్చినటువంటి బీదా రావుని అభినందించాలి నిర్మాణానికి కొత్త రోడ్ల మంజూరుకి ఈ సభాముఖంగా మీ అందరికి తెలియజేసుకుంటున్నాను ఇప్పుడు వచ్చేటప్పుడు నాకు రావు గారు ఒక తెలియజేశారు అల్లూరు ఇసుకపల్లి అల్లూరు ఇసుకపల్లి రోడ్ అన్నటువంటిది అది అని కాక ఆగిపోయినటువంటి పరిస్థితిలో ఉంది ఆ యొక్క కాంట్రాక్టర్ తో మాట్లాడి ఆ డబ్బులు రిలీజ్ చేయించి ఆ అల్లూరు ఇటుకపల్లి రోడ్డు నిర్మాణాన్ని పూర్తి చేయిస్తారని నేను సభాపికంగా తెలియజేసుకుంటా గ్రామంలో